ఇచ్చే.
AP HAMSA health administration service medical association.
ఎంత బరువు ఎంత బరువు ఎంత ఉందమ్మా?
నా పేరు పిసివి మహానంది, నంద్యాల తాలూకా అధ్యక్షుడు. ఈరోజు ఏపి హంస ప్రభుత్వం గుర్తింపు ఇచ్చింది. ముఖ్యంగా ఈ ఏపి హంస అభివృద్ధికి పాటుపడిన రాష్ట్ర నాయకులు శ్రీ అరవపాల్ గారికి, ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు శ్రీ రఘుబాబు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
45 అయితే 3.
ప్రభుత్వానికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏపీ హంసకు GOMS number 24 ప్రకారం ఇచ్చి ఒక
నేను విజయ్కి చెప్తాను.
గుర్తింపు సంఘాలలో గుర్తింపు ఇచ్చింది.
గుర్తింపు ఇచ్చింది కాబట్టి, గుర్తింపు సంఘాలతో పాటు సమానంగా గుర్తింపు ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము.
సంఘానికి గుర్తింపు
అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల విషయంలో ఏపి హంస చాలా కృషి చేసింది.
రెగ్యులర్ కావడం.
కాంట్రాక్ట్ ఉద్యోగుల విషయంలో రెగ్యులర్ కావడానికి చాలా కృషి చేసింది.
రెగ్యులర్ కోసం.
ఇందుకు మా స్టేట్ నాయకుల్ని, జిల్లా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇక వచ్చిన ప్రెస్ మిత్రులకు, ఇక్కడికి వచ్చిన నాయకులకు, మా మెంబర్లకు అందరికీ అభినందనలు తెలుపుకుంటున్నాను.